Hello guys, welcome back to my channel Pretty Divya Officials channel. So first time ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. మరిన్ని ఇలాంటి యూస్ఫుల్ అండ్ కంప్లీట్ వీడియోస్ కోసం అయితే మన నోటిఫికేషన్ బటన్ అయితే ఆన్ చేసుకున్నట్లయితే నేను పెట్టిన ప్రతి పోస్ట్ అయితే మాత్రం మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది అనమాట. చాలామందికి మన వీడియోస్ అయితే యూస్ఫుల్ అవుతున్నాయని అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. మీరేమంటారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేయండి. సో ఫస్ట్ వీడియోలో చూసుకున్నట్లయితే నేను ఇవి వచ్చేసి Meesho నుంచి పర్చేస్ చేశాను అనమాట. ఇవి వచ్చేసి ఫేస్ వాష్ అనమాట. వీటి ప్రైస్ కూడా మనకి ప్యాక్ ఆఫ్ 2 రీజనబుల్గానే వచ్చింది నాకు. అండర్ 200లో అయితే వచ్చింది. Himalaya వాళ్ళు న్యూగా లాంచ్ చేసిన రోజ్ ఫేస్ వాష్ అనమాట ఇది. ఇదైతే మాత్రం చాలా అంటే చాలా బాగుంది. టెక్స్చర్ కానీ స్మెల్ కానీ అంతా కూడా చాలా బాగుందండి. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు నేను. హిమాలయాలో నీమ్ ఫేస్ వాష్ వచ్చేసి నా ఫేస్కి అసలు సూట్ అవ్వదు అనమాట. సో ఇది ఎలా ఉంటుందని చెప్పి ట్రై చేశాను. చాలా బ్రాండ్స్ అయితే ఉన్నాయి మనకి ప్రెసెంట్ ఫేస్ వాషెస్లో, బట్ నేను వచ్చేసి ఇది ట్రై చేద్దామని అయితే పర్చేస్ చేశాను. బట్ ఇవి వచ్చేసి నాకు చాలా అంటే చాలా బాగా నచ్చాయి అనమాట. ఇది వచ్చేసి నేను హాస్టల్ వైజ్ తీసుకెళ్దామని అయితే తీసుకున్నాను. చెప్పాను కదా మన ఛానల్లో అయితే హాస్టల్ కంటెంట్ వీడియోస్ అయితే రాబోతున్నాయని చెప్పి. So still watch that videos guys. So అందులో సెకండ్ ప్రోడక్ట్ అనమాట ఇది. హాస్టల్కి అని చెప్పి ఫేస్ ప్రొడక్ట్స్లో సెకండ్ ఫేస్ వాష్ అయితే ఆర్డర్ చేశాను. దీని ముందు వీడియోలో వచ్చేసి మనం సిరం కూడా వీడియో చేసాము గుడ్ వైబ్స్ వాళ్ళది. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఒకసారి చెక్అవుట్ అయితే చేసేయండి. ఇది వచ్చేసరికి మనకి సాఫ్ట్ అండ్ స్మూత్గా అయితే ఉంటుంది స్కిన్. అండ్ లింక్ వచ్చేసి డిస్క్రిప్షన్లో ఉంటుంది. Thank you for watching my video. Bye.